హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వన్ మోర్ మినీ బ్లాక్. ఈరోజు అయితే మా చెల్లెదైతే పదహారు రోజుల పండుగనైతే చేస్తున్నారు. సో ఫస్ట్ అయితే ఇట్లా బొమ్మరిల్లు కట్టారు కదా, అందులోనైతే కూర్చుండబెట్టి మా చెల్లెకైతే కాళ్ళకు పసుపు పెట్టేసి పారాణి అయితే రాస్తున్నారు. అంటే నల్ల పూసలు కుచ్చడం అన్నట్టు పదహారు రోజుల పండగ అయితే. అంటే అబ్బాయి వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటారు, మేము మా ఇంటి దగ్గర చేసుకుంటాము. ఏవైతే కూర కుండలు కుదిచ్చి అట్లా పెడతారు కదా, అవి అన్నిటిని కదిలిచ్చి అక్కడనైతే నైవేద్యం లాగానైతే పెడతారు. ఇట్లా పసుపు బియ్యంతోని పెడతారు, కొంచెం వైట్ రైస్తోని బెల్లం అప్పాలు చేసి అయితే మా అమ్మ ఇట్లా కూరాడు కుండలు ఇక్కడ లైన్గా పెట్టాం కదా, దగ్గర ఎన్ని కుండలు అయితే ఉన్నాయో అన్నిటి దగ్గర రైస్ అయితే పెట్టేసి అందులో పెరుగేసేసి అయితే కూరాడు కుండ దగ్గర వేస్తారు. ఇక్కడ మా చెల్లెకైతే కాళ్ళకు పారాని పసుపు ఇట్లా రాసేసిన తర్వాత అక్కడికి వచ్చి దేవుని దగ్గరికి వచ్చి అయితే దండాలు పెట్టు దండం పెట్టేసుకొని ఆ కూరాడు కుండలను అన్నిటిని కదిలిస్తుంది. మా చెల్లెతోనే కదిలియాలన్నట్టు. కదిలిచ్చిన తర్వాత ఆ ఏమేమి పెట్టారో ఇక్కడైతే నవధాన్యాలు కూడా పెట్టాము. నవధాన్యాలతో కూడా కదిలిస్తారు అన్నట్టు. ఇక్కడ మా చెల్లె అవి వాటర్ పోసి అయితే కొబ్బరికాయ కొట్టి వాటిని అన్నిటిని అయితే కదిలిచ్చేసింది ఇక్కడ అన్నిటిని. మళ్ళీ నవధాన్యాలను చెప్పాను కదా, నవధాన్యాలను కూడా కదిలిస్తారు. అందులో అయితే అవి మొలకలు ఎత్తుతాయి అన్నట్టు అన్నీ కలిపి వేస్తారు కదా గింజలు. అవి చూడండి మంచి చెట్లు అయితే మంచిగా పెరిగాయి. అక్కడ మేమైతే వాటర్ డైలీ స్నానం చేసిన తర్వాతనే వాటర్ పోస్తాము. ఆ రోజు వాటిని కూడా కదిలిచ్చింది అన్నట్టు. ఈరోజు ఇక మంగళహారతి పట్టుకొని అక్కడ కూర్చొని మా అత్తమ్మ మా మేనత్తమ్మనైతే మా చెల్లె మెడలో కట్టిన అది పుస్తెల తాడు ఉంటుంది కదా, అవి తీసి నల్ల పూసలు అయితే కుచ్చుతారన్నట్టు పుస్తెలకి. ఈరోజు అందరం కలిసి అయితే ఐదుగురు లేక ఐదుగురు తొమ్మిది మంది సంథింగ్ ఇట్లా ఎంతో మంది ఉంటే వాళ్ళతో కుట్టిస్తారు. ఇట్లా బాషింగాలు తీసేసి కూరాడు కుండ కుండ దానిలో పెడతారు అన్నట్టు. దానిలో పెట్టేసిన తర్వాత మా చెల్లెకి ఇంకా నల్ల పూసలు గుచ్చుడు అన్నట్టు. ఇక్కడ దారంను అయితే వేలుస్తున్నారు. అంటే అల్లడం కాకుండా మా అత్తమ్మను మా నాన్న ఇద్దరు కలిసి అయితే దారంను వేరుస్తున్నారు అన్నట్టు. ఇంత పేర్చి వాటికైతే ఒక్కొక్కటి కుచ్చుతారన్నట్టు. ఎన్ని గుండ్లు, గో ఐదు గోల్డ్ గుండ్లు, ఐదు బ్లాక్ బీడ్స్, ముత్యము, కెంపు సంథింగ్ ఇట్లా అంటారు కదా, అవన్నిటిని కలిపి అయితే కుచ్చుతారన్నట్టు. పెట్టి చూడండి మా చెల్లెదైతే పుస్తెల తాడు సేమ్ మాలా నాలా అంటే మా అక్కకు నాకు మా చెల్లెకి సేమ్. కాకపోతే మా చెల్లె బాల్స్ వేయించుకుంది, నాదైతే ప్లెయిన్. మా అక్క కూడా రీసెంట్లీగానే తామర పూది వేయించుకుంది, నేను కూడా నెక్స్ట్ చేయించుకుంటాను. మా చెల్లెదైతే చాలా అంటే చాలా బాగుంది సింపుల్గా. పుస్తెలు వచ్చేసి మా చెల్లె ఇట్లా స్టోన్స్ పుస్తెలు చేయించుకున్నది, మొత్తం రాళ్ళతోనైతే పుస్తెలు చేయించుకుంది. చాలా అంటే చాలా బాగుంది. అన్ని యూనిక్గా డిఫరెంట్గా చూసి అయితే అన్నీ సెలెక్ట్ చేసుకొని మరి గోల్డ్ చేయించింది. ఒకరోజు అయితే మా చెల్లి గోల్డ్ కలెక్షన్ కూడా వీడియో పెడతాను నేను. చూడండి ఇట్లా నల్ల పూసలు అయితే ఇట్లా గుచ్చి పెద్దోళ్ళతోనైతే తినక ముందుకే చేస్తారన్నట్టు. ఇలా కుచ్చి మేము పెట్టాము. ఇక మా అమ్మ అందరి కాళ్ళకు పసుపు పెట్టేసి ఇట్లా చూడండి ఇలానైతే కుచ్చుతాం మేము. చిన్న చిన్న పూసలు అయితే కుచ్చలేదు, అంటే పెళ్ళిలో కొందరు కుచ్చుకుంటారంట, మేమైతే కుచ్చలేదు. ఇట్లా పసుపు తాడుతోనే అట్లా దారం పేర్చిన దాంతో అయితే ఇట్లా పుస్తెల తాడుతో అయితే పెట్టి కట్టి ఇక మా చెల్లెకి అందరం బొట్టు అయితే పెట్టేసి ఐదుగురు అయితే కలిసి మా చెల్లె మెడలో వేస్తారు. అంటే మా మరిది ఉంటే మా మరిది వేసేవాళ్ళు. ఇక అందరం కలిసి అయితే మా చెల్లె మెడలోనైతే ఆ పుస్తెల తాడైతే వేస్తాము. మీ దానిలో కూడా ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మా దానిలో అయితే పదహారు రోజుల పండుగ అంటే నాన్ వెజ్ తెచ్చి చేస్తారు అన్నట్టు. ఒక్కొక్కరి దానిలో వెజ్ కూడా చేస్తారు. నాన్ వెజ్ వెజ్ రెండు చేస్తాం మేము కూడా. ఇక ఫైనల్లీ మా చెల్లె మెడలో అయితే మా అత్తమ్మ మేము అందరం కలిసి అయితే వేసాము. చూడండి, మా చెల్లి అయితే చాలా అంటే చాలా బాగుంది. పెళ్లి కళ వచ్చింది. ఇక మా చెల్లి ఈరోజు అయితే వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. ఇంకా చాలా అంటే చాలా మిస్ అవుతూ మిస్ అవుతాం ఇక మా సిస్టర్ని అయితే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Next videos ఇంకా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. బాయ్.